హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. పేద విద్యార్థులందరికీ కూడా అద్భుతమైన అవకాశం అయితే వచ్చిందన్నమాట. ఇంటర్ పాస్ అయిన విద్యార్థులకు LIC ఒక అద్భుతమైన అవకాశాన్ని అయితే తీసుకొచ్చిందండి. విద్యార్థులకు life insurance corporation of India వరాలు జల్లు ప్రకటించింది. గోల్డెన్ జూబ్లీ స్కాలర్షిప్ రెండు వేల ఇరవై ఐదును ప్రకటించిందండి. డిగ్రీ చదువుకునే విద్యార్థులకు ఏడాదికి ఇరవై వేల రూపాయల చొప్పున, బీటెక్ విద్యార్థులకు ఏడాదికి ముప్పై వేలు, మెడిసిన్ చదివే విద్యార్థులకు ఏడాదికి నలభై వేల రూపాయల చొప్పున అందిస్తారు. ఈ స్కాలర్షిప్ రిజిస్ట్రేషన్ టైం అనేది దగ్గర పడుతోందండి. పేద విద్యార్థులకు ఇది ఒక మంచి అవకాశం అన్నమాట. వెంటనే అప్లై చేసుకోండి. మరి దీనికి సంబంధించిన వివరాలు ఎప్పుడు, ఎక్కడ, మనం ఎలా అప్లై చేసుకోవాలి, మరి అభ్యర్థుల్ని ఏ విధంగా ఎంపిక చేస్తారు, మరి దీనికి ఏమైనా వ్రాత పరీక్ష ఏమైనా ఉంటుందా, ఇలాంటి వివరాలన్నీ కూడా ఈరోజు వీడియోలో నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. మీరు వీడియో మొత్తం చూడడానికి ట్రై చేయడం వల్ల వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారు. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామంది దగ్గరికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీలాంటి వాళ్ళు ఎంతోమంది ఈ విషయాన్ని తెలుసుకోగలుగుతారు. మరి లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి చాలామంది విద్యార్థులు పేదరికం కారణంగా చదువుకైతే దూరం అయిపోతూ ఉన్నారు. అయితే మరి LIC దీన్ని దృష్టిలో పెట్టుకుని ఒక మరి అద్భుతమైన స్కాలర్షిప్ని అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. దేశీయ అతిపెద్ద జీవిత బీమా సంస్థ life insurance corporation of India కొత్త స్కాలర్షిప్ ప్రకటించిందండి. ఉన్నత చదువులు చదువుతున్న విద్యార్థులకు శుభవార్త అయితే అందించిందనమాట. గోల్డెన్ జూబ్లీ స్కాలర్షిప్ రెండు వేల ఇరవై ఐదు పేరుతో విద్యార్థులకు వరాలు అయితే ప్రకటించింది. నిరుపేద కుటుంబాల్లోని విద్యార్థులకు వేలల్లో ఉపకార వేతనాలు అందిస్తోంది. రిజిస్ట్రేషన్ గడువు దగ్గర పడుతున్న క్రమంలో మరొకసారి గుర్తు చేయడం అయితే జరిగిందండి. మరి ఈ స్కాలర్షిప్ అనేది భారత్లోని ప్రభుత్వ, ప్రైవేటు కళాశాలలు, కాలేజీలు, అదేవిధంగా యూనివర్సిటీలో చదువుతున్న విద్యార్థులకు ఈ యొక్క డబ్బులు అనేవి అందజేయడం అయితే జరుగుతుందన్నమాట. ఎంచుకున్న కోర్సు మొత్తం కాలానికి ఈ ఉపకార వేతనం అనేది అందిస్తారు. అయితే ఇంటర్న్షిప్లు, స్టైఫండ్ పీరియడ్లో ఉన్న వారికి మాత్రం అర్హత ఉండదండి. జనరల్ స్కాలర్షిప్స్ రెండేళ్ల ప్రత్యేక బాలికల స్కాలర్షిప్ కేటగిరీలో ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రతి ఏడాది రెన్యువల్ చేసుకునేందుకు నిర్దేశిత అర్హతలు కూడా సాధించాల్సి ఉంటుంది. లేదంటే మీ యొక్క స్కాలర్షిప్ అనేది రద్దు అవుతుందన్నమాట. ఈ స్కాలర్షిప్ డబ్బులను నెఫ్ట్ ద్వారా విద్యార్థుల ఖాతాల్లో నేరుగా డబ్బులు అయితే జమ చేస్తారండి. బ్యాంకు ఖాతా వివరాలు, ఐఎఫ్ఎస్సి కోడ్, మీ యొక్క బ్యాంక్ యొక్క జిరాక్స్, ఆధార్, లబ్ధిదారుడి యొక్క పేరు, ఆధార్ కార్డు వంటి వాటివన్నీ కూడా అవసరం అవుతాయి అనమాట. LIC గోల్డెన్ జూబ్లీ జూబ్లీ ఉపకార వేతనాల కోసం రిజిస్టర్ చేసుకునేందుకు అక్టోబర్ ఆరో తేదీ వరకు మనకి చివరి డేట్ అయితే ఇచ్చారనమాట. అక్టోబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ డేట్ అండి. ఈ లోపుగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోవచ్చు. మరి ఏ మరి ఎవరికి ఎంత ఇస్తారు అని చెప్పి ఒకసారి మనం చూసుకుంటే LIC golden jubilee scholarship scheme రెండు వేల ఇరవై ఐదు ద్వారా వైద్య విద్య అభ్యసిస్తున్న వారికి అంటే ఎంబీబీఎస్, బిఏఎంఎస్, బిహెచ్ ఏఎంఎస్, బీడీఎస్ విద్యార్థులకు ఏడాదికి నలభై వేలు చొప్పున ఇస్తారనమాట. ప్రతి ఏడాది కూడా రెండు విడతల్లో మరి ఇరవై వేలు చొప్పున ఇవ్వడం అయితే జరుగుతుందండి. అంటే ఏడాదికి రెండు సార్లు చొప్పున ఇరవై వేలు, ఇరవై వేలు, నలభై వేలు విద్యార్థుల యొక్క ఖాతాల్లో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇంజనీరింగ్ చదివే విద్యార్థులు బీఈ, బీటెక్, బీఆర్క్ ఏడాదికి ముప్పై వేల రూపాయల చొప్పున అందించడం అయితే జరుగుతుందండి. ఈ మొత్తాన్ని రెండు విడతలుగా పదిహేను వేలు ఒకసారి, పదిహేను వేలు ఒకసారి మీ యొక్క ఖాతాల్లో అయితే జమ చేస్తారు. అంటే మొత్తంగా నాలుగు సంవత్సరాలకి లక్ష ఇరవై వేల రూపాయల వరకు బీటెక్ విద్యార్థులు అయితే అందుకుంటారండి. ఇక డిగ్రీ ఇంటిగ్రేటెడ్ కోర్సులు, డిప్లొమా కోర్సులు, ఐటీఐ, వొకేషనల్ కోర్సుల్లో విద్యార్థులకు ప్రతి ఏడాది కూడా ఇరవై వేల రూ ఇరవై వేల రూపాయల చొప్పున ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ మొత్తాన్ని రెండు విడతలుగా పదివేలు ఒకసారి, పదివేలు ఒకసారి రెండు సార్లుగా ఖాతాల్లో అయితే జమ చేస్తారండి. దీంతో పాటుగా బాలికల కోసం ప్రత్యేక స్కాలర్షిప్ ప్రోగ్రామ్స్ ద్వారా పదవ తరగతి తర్వాత ఇంటర్, వొకేషనల్, డిప్లొమా కోర్సుల్లో చేరితే ఏడాదికి పదిహేను వేలు చొప్పున ఇస్తారు. ఇవి కూడా రెండు విడతల్లో ఏడు వేల ఐదు వందల చొప్పున అందిస్తారండి. మరి ఈ యొక్క అద్భుత అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలి అని చెప్పేసి మరి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఈ యొక్క స్కాలర్షిప్ దానికి మీరు అప్లై చేసుకోవచ్చండి. మరి స్కాలర్షిప్లకి సంబంధించి ఎవరు అర్హులు, మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అన్న పూర్తి సమాచారాన్ని నేను ఇక్కడ మీకు డీటెయిల్గా తెలుస్తా తెలియజేస్తానమాట. ఈ స్కాలర్షిప్ ఏ విధంగా ఎంపిక చేస్తారంటే కనుక దీనికి అర్హతలు చూసుకుంటే పదవ తరగతి అలాగే ఇంటర్మీడియట్లో మీ మార్కులు కనీసం అరవై శాతం పైన ఉండాలన్నమాట. కుటుంబ ఆదాయం సంవత్సరానికి రెండు పాయింట్ ఐదు లక్షల లోపు ఉండాలి. మీరు ఏ కోర్స్ తీసుకున్నా కానీ మీ యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇదనమాట. మీరు ఆన్లైన్లో దీంతో పాటుగా ఇన్కమ్ సర్టిఫికేటు, మార్కుల మెమో, క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా వెరిఫికేషన్ చేసి షార్ట్ లిస్టింగ్ చేస్తారు. ఎక్కువ మార్కులు తక్కువ ఆదాయం ఉన్న విద్యార్థులకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి వారిని షార్ట్ లిస్ట్ చేయడం అయితే జరుగుతుందండి. గ్రామీణ ప్రాంత విద్యార్థులకు కూడా అదనపు ప్రాధాన్యం అయితే ఉంటుంది. అంటే విలేజ్లో చదువుకునే పిల్లలకి కూడా ఎక్కువ ప్రాధాన్యత అయితే ఇస్తారనమాట. అర్హులైన విద్యార్థులకు షార్ట్ లిస్ట్ నుండి మెరిట్ లిస్ట్ తయారు చేస్తారండి. స్కాలర్షిప్ LIC స్కాలర్షిప్ కమిటీ ఫైనల్గా ఆమోదించడం అయితే జరుగుతుంది. ఎంపికైన వారికి మీకు ఈమెయిల్ ద్వారా కానీ లేకపోతే ఎస్ఎంఎస్, వెబ్సైట్ ద్వారా కానీ మీకు సమాచారం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. మొదటి సంవత్సరం ఎంపికైన తర్వాత తర్వాత సంవత్సరాలు కూడా స్కాలర్షిప్ అనేది మీకు రావాలి అంటే కనుక మీరు కనీసం యాభై ఐదు పర్సెంట్ అదేవిధంగా అరవై శాతం వరకు మార్కులు అనేవి కొనసాగిస్తూ ఉండాలి. మీరు మీకు పర్సంటేజ్ అనేది తగ్గిన మార్కులు అనేవి అరవై శాతం కన్నా తక్కువ వచ్చినా కానీ మీ స్కాలర్షిప్ అనేది రద్దు అవుతుందండి. అంటే సింపుల్గా చెప్పాలంటే ఎక్కువ మార్కులు, తక్కువ ఆదాయం, సరైన కోర్సు ఉంటే ఎంపిక అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు ఏ మీరు క్లాస్ యొక్క మార్కులు అంటే పదవ తరగతి, పన్నెండవ తరగతి మార్కుల ఆధారంగా అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అంటే మీరు డిగ్రీలో జాయిన్ అవ్వాలనుకున్నా, బీటెక్లో జాయిన్ అవ్వాలనుకున్నా కానీ మీరు ప్రీవియస్ టెన్త్ క్లాసు అదేవిధంగా ఇంటర్మీడియట్ మార్కుల్ని బట్టి మీరు జాయిన్ అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. ఆ మార్కుల ఆధారంగానే మీకు స్కాలర్షిప్లో మెరిట్ అనేది మెరిట్ ఆధారంగానే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అంటే ఈ స్కాలర్షిప్కి మీరు ఎలాంటి ఎగ్జాము రాయవలసిన అవసరం లేదు. మీ యొక్క ప్రూఫ్స్ అంటే మీరు స్టడీ ప్రకారం మీరు బాగా చదువుతున్నట్టయితే, మీరు టెన్త్లో అలాగే ఇంటర్లో మంచి మార్కులు సాధించుకున్న వారైతే కనుక, మీ ఆదాయం కూడా తక్కువ ఉంటే కనుక అలాంటి వారు ఎంపిక అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గమనించండి. మరి ఎక్కడ అప్లై చేసుకోవాలని చూసుకుంటే కనుక దీనికి సంబంధించి అధికారిక వెబ్సైట్ ఉంటుంది, W W W dot L I C India dot in. ఇక్కడ ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అక్కడ గోల్డెన్ జూబ్లీ స్కాలర్షిప్ స్కీమ్ అనే సెక్షన్లోకి వెళ్ళాలి. ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ అనేది అక్కడ ఉంటుందండి, మీరు ఫిల్ చేయాలి. అప్లై ఆన్లైన్ బటన్పై క్లిక్ చేసి ఫామ్ అనేది ఫిల్ చేయాలి. మీ వ్యక్తిగత వివరాలు, విద్యా వివరాలు, కుటుంబ ఆదాయం వివరాలు జాగ్రత్తగా ఎంటర్ చేయాలి. దాంట్లో అక్కడ అడిగిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు అప్లై చేయాలి. అక్కడ ముఖ్యంగా పదవ తరగతి అలాగే పన్నెండవ తరగతి మార్కులు మేము అడుగుతారు. మీ యొక్క ఆదాయం సర్టిఫికేట్ అడుగుతారు, క్యాస్ట్ సర్టిఫికేట్ అడుగుతారు. అంటే మీ కుటుంబం యొక్క ఆదాయం certificate, caste certificate, Aadhaar card, I D proof, passport size photos తోటి. అదేవిధంగా మీ బ్యాంకు ఖాతా మీ పేరుతో ఉండాలన్నమాట. పాస్బుక్ అనేది మీ పేరెంట్స్ పెట్టడం కుదరదండి, మీ పేరుతో ఉన్న బ్యాంకు ఖాతా అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత అన్ని వివరాలు ఫిల్ చేసిన తర్వాత డాక్యుమెంట్లు అన్నీ కూడా అప్లై చేసి అప్లోడ్ చేసిన తర్వాత ఫైనల్గా సబ్మిట్ అనేది చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత అప్లికేషన్ నెంబర్ అలాగే ఎక్నాలజ్మెంట్ రిసిప్ట్ కూడా వస్తుంది. దాన్ని మీరు సేవ్ చేసి పెట్టుకోవాలన్నమాట. సెలక్షన్ రిజల్ట్ అంటే ఎల్ఐసి కమిటీ వెరిఫై చేసి షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళకి ఈమెయిల్ లేదా ఎస్ఎంఎస్ ద్వారా సమాచారం అనేది ఇస్తారు. అలాగే ఎల్ఐసి వెబ్సైట్లో కూడా సెలెక్టెడ్ క్యాండిడేట్స్ లిస్ట్ పబ్లిష్ కూడా చేయడం అయితే జరుగుతుందన్నమాట. అప్లికేషన్ జనరల్లీ సెప్టెంబర్ నవంబర్ మధ్యలో ఓపెన్ అవుతుందండి. మీరు ప్రతి సంవత్సరం రెన్యువల్ కోసం మళ్ళీ మార్క్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ ఇప్పుడు మనకి అప్లికేషన్ అనేది ఓపెన్ అయి ఉందన్నమాట. మీరు కావాలంటే మరి వెంటనే ఇంతవరకు కూడా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే కనుక ఇప్పుడు మీరు అప్లై చేసుకుంటే అక్టోబర్ ఆరు వరకు కూడా మనకి టైం అనేది ఉందన్నమాట. ఈ టైం లోపల అప్లై చేసుకుంటే, ఎవరైతే అప్లై చేసుకుంటే మీకు అన్ని రకాల అర్హతలు ఉంటే కనుక స్కాలర్షిప్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గమనించండి. పేద విద్యార్థులు అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. అండ్ మరి ఇదండి వాళ్ళ వీడియో. విద్యార్థులందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.